హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మగపిల్లలకి డ్రెస్సులు ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి దీనికి వచ్చేసి కుచ్చు పాయింట్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. షేర్వాణి మోడల్ మాదిరి ఉంటుంది చిన్న పిల్లలకి. ఈ సైజ్ వచ్చేసి సంవత్సరం 2 ఏళ్ల బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ ఇట్లా వస్తుంది. పైన వచ్చేసి డ్రెస్ ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలర్లు 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి దీంట్లో కూడా సైజుల ప్రకారంగా ఉంటాయి. ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజు, 3 ఏళ్ళు 4 ఏళ్ళ బాబు వరకు వేయచ్చు. ఇది కొంచెం పెద్ద సైజు ఇట్లా వస్తుంది. దీనికి కూడా పాయింట్ కుచ్చు పాయింట్ వస్తుంది. అదే కలర్ వస్తుంది. కలర్ ఏ కలర్ ఉంటుందో ఇది కూడా అదే కలర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా దీని రేట్ వచ్చేసి చిన్న సైజు 200, పెద్ద సైజు 250. చిన్న సైజు 200 పడుతుంది, పెద్ద సైజు 250 పడుతుంది. దీంట్లో సైజుల ప్రకారంగా వస్తాయి. ఇట్లా వస్తుంది. ఇట్లా దీంట్లో 3 కలర్లు వస్తాయి. ఇప్పుడు 2 కలర్లు చూపించాను కదా, నెక్స్ట్ కలర్ చూపిస్తాను. వచ్చేసి ఇది మూడో కలర్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మూడో కలర్లు ఇట్లా వస్తాయి. దీనికి కూడా సేమ్ పాయింట్ వచ్చేసి కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా వస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఇది చిన్న సైజు 200, పెద్ద సైజు 250, 250 పడుతుంది. ఇట్లా వస్తుంది. 3 కలర్లు చూపిస్తాను చూడండి. ఇట్లా ఆ కలర్ దానికి ఆ కలర్ పాయింట్ కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, 3 కలర్లు, 3 కలర్లు వస్తాయి. ప్రతి ఒక్క మోడల్కి 3 3 కలర్లు వస్తాయి. రేటు మాత్రం పెద్ద సైజ్ అయితే 250, చిన్న సైజ్ అయితే 200 ఇట్లా పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మోడల్ మీకు నచ్చినట్టయితే మీ బాబుకు ఏ కలర్ అయితే బాగుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది 3 కలర్లు. ఇట్లా దీనిలోకి 3 పాయింట్లు వస్తాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది సంవత్సరం బాబుకు, చిన్న బాబుకు సంవత్సరం బాబుకు వస్తుంది. ఇట్లా టీ షర్టు నిక్కర, జీన్స్ నిక్కర ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి రబ్బర్ క్లాత్, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తాయి జీన్స్ నిక్కర, సంవత్సరం 1 ఇయర్ బాబుకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా దీని రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది. ఎందుకంటే క్లాత్ రబ్బర్ క్లాత్ బాగా బాడీకి వస్తుంది. కలర్ గిలర్ అయితే ఏం పోదు, షేడ్ కాదు. ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కలర్లు 3 కలర్లు వస్తాయి. ఇట్లా ఇది ఒక కలరు, నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్. ఇట్లా ఇది రెడ్ కలర్. మూడు కలర్లు ఉన్నాయి మ్యాక్సిమం. మీకు రెండు కలర్లు చూపిస్తున్నా. సేమ్ జీన్స్ నిక్కర్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా జీన్స్ నిక్కర్ వస్తుంది, ఇట్లా ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ ఇట్లా వస్తుంది. ఇది కూడా 1 ఇయర్ బాబుకి వస్తుంది, సంవత్సరం బాబుకి వస్తుంది. ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీని కోటు డివైడ్ చేయొచ్చు. డివైడ్ చేసి ఉత్త టీ షర్ట్ అయినా వేసుకోవచ్చు, ఉత్త కోట్ అయినా వేసుకోవచ్చు. దీనికి మ్యాచింగ్ వచ్చేసి ఇట్లా పాయింట్ వస్తుంది, ఇట్లా పాయింట్ వస్తుంది. దీంట్లో కూడా మూడు కలర్లు వస్తాయి, ఇట్లా వస్తాయి. ఇట్లా ఇది వచ్చేసి సంవత్సరం బాబుకు కోట్ మోడల్ ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి దీంట్లో కూడా మూడు కలర్లు వస్తాయి మ్యాక్సిమం. ఇట్లా ఈ కలర్ ఇట్లా 1 ఇయర్ బాబుకి వేయచ్చు, సంవత్సరం బాబుకి వేయచ్చు. పాయింట్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, రబ్బర్ క్లాత్ పాయింట్ ఇట్లా వస్తుంది. టీ షర్ట్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించిన మగపిల్లల డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.